సంవత్సర కాలం దగ్గరికి వస్తూ ఉంది ఏదో సిరిసిల్ల జిల్లాను ఏదో ఉద్ధరించినట్టుగా ఏదో చేసినట్టుగా రేపు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆ సభను మేము మా కార్యకర్తలుగా అడ్డుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకత్వం అంతా భ్రమలో ఆలోచనలో ఉంది ఆ సభను మా నాయకులు కానీ మా కార్యకర్తలు ఎక్కడ కూడా అడ్డుకోము ఈరోజు ఆ సభను ప్రజలే ప్రజలే అడ్డుకు అడ్డుకోబోతూ ఉన్నారు ఎందుకంటే ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో పూర్తిగా రైతాంగాన్ని మోసం చేసినందుకు రైతులు తమ ప్లే కార్డుల ద్వారా ఖచ్చితంగా ఆ సభలో నిరసన తెలియజేయమని రైతాంగానికి పిలుపునిస్తూ ఉన్నాం ఈరోజు సిరిసిల్ల నేతనల సంబంధించినటువంటి ఆటలు ఏవైతే రద్దు చేసినో వాటిని రద్దు చేసినందుకు నిరసనగా ఈరోజు మీ సభకు వచ్చి నిరసన తెలియజేస్తారు ఈరోజు మీరు తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు అమలుపరుస్తున్నామని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రయాణికాన్ని మొత్తం మోసం చేసారు కాబట్టి మీ ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు అనేటటువంటి ఆ సభకు అడగడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి మీరు ఇచ్చినటువంటి హామీల మీద నిలదీస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు నాలుగు వేల ఐదు వందల ఇల్లు చీరు సుమారు పది నుంచి పదకొండు వేల ముంపు గ్రామాలకు పదకొండు వేల ఇల్లు శాంక్షన్ చేయాల్సి ఉండగా కేవలం నలభై పర్సెంట్గా మీరు నాలుగు వేల ఇల్లు ఇచ్చి తూతూ మంత్రంగా చేతులు దురుపుతూ ఉన్నారు మిగతా ఆరు వేల కుటుంబాలను రోడ్లు పడేస్తూ ఉన్నారు ఇది సమంజసం కాదు పూర్తి స్థాయిలో ముంపు గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో ఇల్లు మంజూరు చేసే విధంగా ముందుకు ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం దాంతోపాటుగా మిగతా జిల్లాలకు పోయి మిగతా దేవుళ్ళ మీద ఒట్టేసినట్టుగా ఈ ఈరోజు రాజన్న జిల్లాకు వచ్చి రాజన్న దగ్గర ఒట్లేస్తే జనాలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు ఎందుకంటే అత్తకు కోడలు పెన్షన్ ఇస్తాను కోడలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఈరోజు నిరుద్యోగులకు గుర్తిస్తాను దాంతో పాటుగా వృద్ధితో పాటుగా ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగ కల్పన చేస్తూ ఉన్నావు ఈరోజు రకరకాల హామీలు ఇచ్చి ఒక్క హామీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చే దిశగా చేస్తలేవని చెప్పేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ప్రభుత్వంలోకి రాకంటే ముందు దొడ్డు వాటిలో కూడా ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడారు ఈరోజు కొనుగోలు కొనుగోలు కోయినాలు ఏర్పాటు చేయకుండా జాప్యం చేసి మొత్తం దళారీ వ్యవస్థకు రైతులు పండించినటువంటి ధాన్యం సుమారుగా డెబ్బై శాతం డెబ్బై శాతం వరి ధాన్యం చేతులకు పోయింది వచ్చి ఇచ్చినటువంటి ముప్పై ధాన్యాన్ని కూడా ఈరోజు బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేరు గురుకులలో సరైన అన్నం పెట్టక అన్నంతో పామ్ కార్డులతో గురుకుల విద్యాలలో ఆగమవుతా ఉన్నాయి బిఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకులాలు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి ఈ ప్రతి ఒక్క హామీ మీద అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ హామీ మీద పూర్తి స్థాయిలో నెరవేర్చక చాలా నిరుత్సాహంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీయడానికి ఖచ్చితంగా అందరూ వివిధ రకాల రూపంలో వచ్చి ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి కూడా మీ యొక్క అసమర్థత పాలనడు ఈరోజు ప్రజాపాలనన్నారు ప్రజాపాలన లేదు కేవలం అసమర్థ పాలన రాక్షస పాలన నడుస్తూ ఉంది ఏదైనా అంటే ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీని కథం చేయాల బీఆర్ఎస్ పార్టీ మీద బురదలనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కానీ ఏది ఏమైనా అందరూ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ వారసత్వంలో అందరం తరుగట్టే తెలంగాణ వాళ్ళుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించగలిగడం మీ పిట్ట బెదిరింపులకు ఎవ్వరు కూడా భయపడేటువంటి పరిస్థితులు లేరు ఇలా మా దళిత సోదరుడు దళిత గురించి మాట్లాడడం తప్పేముంది గతంలో జరిగింది ఈరోజు మీ ప్రభుత్వం ప్రభుత్వం మీ చేతిలో ఉంది ఇలా నేరల బాధితులకు మీరేం చేయగలుగుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా కుటుంబాలు ఆదుకోండి మేము మాకున్నటువంటి పరిధిలో అప్పుడు దాని కారకులైనటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసిరు అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం చర్యలు తీసుకున్నారు ఇలా మీద అధికారం వచ్చింది వాళ్ళ నేరేళ్ల బాధితులను రాజకీయాలకు వాడద్దు అని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను ఈరోజు అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి నేరేళ్ల బాధితులకు ఇంటికి రెండు ఉద్యోగాలు ఈరి వాళ్ళను కోట్ల రూపాయలు ఇచ్చి మీరు ఆదుకోరని చెప్పేసి కూడా వాళ్ళ మీద నిజంగా రాజకీయాలకు వాడుకోకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే నేరేళ్ల బాధితులకు ఇలా మీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారు కదా ఆయనతో ప్రకటన చేయించి నేరేళ్ల బాధితులకు అండగా ఉండాలి తప్ప కేవలం రాజకీయాలకు వాడుకొని బల్లేయడం అన్నే మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం దాంతోపాటుగా ఎస్ ఖచ్చితంగా మాట్లాడతాం రాజకీయాలలో ఖచ్చితంగా ఎత్తు పల్లాలు ఖచ్చితంగా ఉంటాయి ఇలా మాకు అధికారం లేకపోవచ్చు అధికారం లేకుండా చ చాలా ప్రజల్లో కష్టపడి ఇచ్చినటువంటి అధికార పార్టీ ఇచ్చినట్టు హామీలు ఏవైతే ఉన్నో వాటి మీద నిలదీస్తూ ప్రజలు చైతన్యం చేస్తూ వచ్చేటి వాటి కాలంలో బీఆర్ఎస్ పార్టీ జెండా అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం వచ్చే ఎందుకంటే ప్రజలు రేవంత్ పాలనలో పూర్తిగా విసిగిపోయి ఉన్నారు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు జరిగేటువంటి సందర్భం లేదు ఇతనితో కాదనేటువంటి సందర్భంలో అందరూ ప్రజలు ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ప్రజలకు ప్రజలకు మంచి చేసే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇంకొకటి ఖచ్చితంగా మొన్న నిన్న ప్రెస్ మీట్లో మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడదని చెప్పేసి బారాబారు మాట్లాడతాం భాజాతో మాట్లాడతాం డిక్కా రసైనటువంటి మా కేటీఆర్ గురించి ఏ రోజు ఉరిశాలగా ఉన్నటువంటి ఉరిశీలను సిరిశాలగా మార్చినట్టు ఘనత మా కేటీఆర్ గారిది ఇన్ని వేల కోట్ల అభివృద్ధి చేస్తే ఈరోజు మా కేటీఆర్ మీద కేటీఆర్ గారి మీద అసత్య ప్రచారాలు మాట్లాడితే మేము బరాబరు మాట్లాడతాం ఖచ్చితంగా మాట్లాడతాం భాజప్తో మాట్లాడతాం ఏ అభివృద్ధి మీద చర్చకు రండి కేటీఆర్ ఏం చేసిండు మీరేం చేసిరో దాని మీద చర్చకు రండి ఎవరేం చేసిరో ప్రజాక్షేత్రంలో తేల్చుకుందా అని చెప్పేసి కూడా ఈరోజు ప్రతి ప్రతి కాంగ్రెస్ నాయకులు కూడా ఖచ్చితంగా అన్ని అచ్చితూచి అభివృద్ధి మీద మాట్లాడాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ